హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Amma Swagruha Foods అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చి సన్నకారపూస అండి. కొంతమంది సన్న మిక్చర్ అంటారు, కొంతమంది ఏమో సేవ్ అంటారు, కొంతమంది మోటా సేవ్ అంటారు. సో రకరకాల పేర్లు ఉన్నాయి, కానీ నాకు తెలిసిన పేర్లు అయితే రెండేనండి. ఒకటి సన్నకారపూస అంటారు, ఇంకోటి ఏమో సన్న సేవ్ అంటారు. సో మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. రెండు ఆ ప్రాసెస్ అంటే చూద్దాం. నేను ఓవరాల్గా టెన్ కేజెస్ తీసుకున్నానండి పిండి. ఇందులో వరిపిండి వచ్చేమో ఒక సిక్స్ కేజెస్ తీసుకున్నా, టూ కేజెస్ మినపిండి తీసుకున్నా, ఒక టూ కేజెస్ శనగపిండి తీసుకున్నా. ఇందులోకి మనం స్పైసీ వచ్చి పచ్చికారం వేసుకుంటున్నామండి, మసాలా కారం కాదు. సాల్ట్ వచ్చి కేజీకి ట్వంటీ గ్రామ్స్ వేసుకుంటున్నాం, కారం వచ్చి కేజీకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేసుకుంటున్నాను. శనగపిండితో కూడా కొంతమంది చేసుకుంటారు, కానీ మనం చేయట్లేదండి, వరిపిండితో మినపిండితో చేస్తున్నాము. కస్టమర్ ఈ విధంగా చేయమన్నారని చెప్పి మనం చేయడం జరుగుతుంది. ఇవాళ మనకి ఈ కారపూస వచ్చి ఫిఫ్టీన్ కేజెస్ చేయాలండి. నేను టెన్ కేజెస్ చూపిస్తున్నాను మీకు. సో ఇప్పుడు ఇది ఏ విధంగా మిక్స్ అనేది చూపిస్తాను చూడండి. మీకు ప్రతిసారి వీడియోలో చెప్పినట్టు ఒకేసారి అనేది వాటర్ అనేది వేయొద్దు. మీరు ఈవెన్గా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటే మీకు చాలా బాగుంటుంది అండి. పిండి అనేది జిగురు రావాలి. మీకు జిగురు రానప్పుడు ఏమవుద్దంటే ఆయిల్ వేసినప్పుడు కట్టికి వస్తుందండి, అవి బేగా కట్ అయిపోతాయి. జిగురు ఉన్నప్పుడు చూడండి బేగా అది కట్ అవ్వదు, కొద్దిగా సాగుతుంది. సో ఆ విధంగా పిండి అనేది కొద్దిగా సాగేలాగా మీరు కలుపుకోవాలి. నేను మిషన్లో కలుపుతున్నాను, మీరు హ్యాండ్స్తో కలుపుకునే వాళ్ళైతే వాటర్ అనేది కొద్దిగా తక్కువగా వేసుకొని కలుపుకోండి, ఎందుకంటే హ్యాండ్స్తో బేగా కలపలేరు కాబట్టి కొద్ది కొద్దిగా. నేను మిషన్లో ఏంటంటే ఎక్కువగా రఫ్ అవుతుంది కాబట్టి జిగురు అనేది చాలా బాగా వస్తుంది. పిండి అనేది జిగురు రాకపోతే ఏమవుద్ది అంటే అది కట్టికి వస్తుంది అండి. కట్టిక అంటే మీకు ఉబ్బదు. పిండి జిగురు వచ్చినప్పుడు మీకు ఆయిల్ వేసినప్పుడు ఉబ్బుద్ది కాబట్టి గుల్ల అనేది వస్తుంది. కొంతమంది వెన్న వేసుకుంటారు, కొంతమంది ఆయిల్ వేసుకుంటారు. మనం ఏం వేసుకోకుండా ఏ విధంగా గుల్లగా చేయాలనేది నేను మీకు చెప్తున్నాను. నేను చెప్పినట్టుగా చేయండి, చాలా బాగా వస్తుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తింటారు. ఎందుకంటే ఈవినింగ్ అయినా స్కూల్స్కి వెళ్ళేటప్పుడైనా పిల్లలకి బాక్సెస్లో కానీ కానీ ఈవినింగ్ అయితే తినడానికి కానీ చాలా బాగుంటుంది కాబట్టి స్పైసీ స్పైసీ కానీ. సో అందులో ఇప్పుడు వర్షాకాలం ఒకటేమో చాలా బాగా తింటారండి. ఈ విధంగా చేయండి నేను చెప్పినట్టు. సో పిండి అనేది చూసారా మంచిగా కలిసింది. ఈ విధంగా కలవాలి. మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళైతే ఒక కేజీ పిండి తీసుకున్నా సరిపోతుందండి. కాకపోతే ఏంటంటే పిండి అనేది జిగురు రావాలి. ఈ విధంగా పిండి అనేది టైట్గా కలుపుకోవాలి. చూసారా, ఇప్పుడు నా ఫింగర్తో ఒత్తుతున్నాను చూడండి. ఈ విధంగా నేను ప్రెస్ చేస్తున్నప్పుడు కూడా నా ఫింగర్కి ఎక్కడ అంటుకోవట్లేదు. ఈ విధంగా టైట్గా ఉండాలి. లూజ్గా కలుపుకున్నట్లయితే ఏమవుద్దంటే ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఇబ్బంది అవుద్దండి. సో ఈ విధంగా నేను మిషన్లో పెట్టుకుని తీస్తున్నాను కాబట్టి మీరు ఇంట్లో చేసే వాళ్ళైనా సరే మీరు ఏదైతే యూస్ చేస్తున్నారో ఆ గిద్దలో గట్టిగా ఒత్తి పెట్టండి. కారపూస ఎక్కడ తెగకుండా అనేది మంచిగా వస్తుంది.
సో ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఆయిల్ వేసుకోవడం ఏ విధంగా అనేది కూడా చూపిస్తాను మీకు ప్రాసెస్ అనేది. పిండి మాత్రం ఈ విధంగా కలుపుకుంటే మీకు ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేయదు. కారపూస కూడా చాలా గుల్లగా వస్తుంది. మీరు చేసే కారపూస కూడా ఆయిల్ హీట్ అనేది ఎక్కువ ఉండాలి. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇంట్లో చూడండి, మీరు ఫ్రూ పూరి ఫ్రై చేసుకోవాలంటే ఎంత హీట్ చేస్తారో అది మీరు ఆయిల్ తగ్గట్టుగా మీరు హీట్ అనేది పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఆయిల్ కొద్దిగా ఉండాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, నేను ఆయిల్ అనేది కొద్దిగా హీట్ ఎక్కువ ఉంది, లైట్గా ఫాగ్ వస్తుంది చూసారు, ఈ విధంగా రావాలి మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే. సో ఇప్పుడు నేను దీంట్లో వేస్తాను చూడండి ఏ విధంగా అనేది బౌల్స్ ఎక్కువ వస్తుంది. బాండికి కూడా నేను ఆయిల్ అనేది కూడా కొద్దిగా పెట్టుకున్నాను, ఎక్కువ కూడా పెట్టుకోలేదు. చూసారా ఎలా బబుల్స్ బబుల్స్ కింద వస్తుంది, ఈ విధంగా రావాలి. మనకి బబుల్స్ అనేది కూడా తగ్గడం జరుగుతుంది చూసారా. ఫ్లేమ్ అనేది ఎక్కువ పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టుకోండి. మీరు చిన్న ఫ్లేమ్ మీద కానీ దీన్ని ఫ్రై చేసినట్లయితే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ పట్టుకుంటుంది. సో కారపూస అనేది అంత టేస్ట్గా ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఫస్ట్ అయితే మీరు పిండి వేసేటప్పుడు హైలో ఉండాలి, తర్వాత వెంటనే మీరు లోలో పెట్టుకోవాలి. ఇలాంటి హోల్ ఉన్న దాంట్లో తీసుకున్నామంటే మనకు ఆయిల్ ఏమైనా ఉన్నా ఇందులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఉండదండి. మీరు ఇంట్లో చేసుకున్న వాళ్ళు అయితే కింద పేపర్ వేసుకోండి. సో ఆయిల్ ఏమైనా ఉంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు ఇంట్లో చేసే వాళ్ళు అయితే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, చదువుకుంటూ ఐటమ్ అనేది కారపూస అనేది ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. చూసారా మన కారపూస ఏ కలర్ తీసుకున్నాం, గోల్డెన్ కలర్ తీసుకున్నాం. ఈ విధంగా తీసుకోండి, చాలా బాగుంటుందండి. మీ పిల్లలు ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా తింటారు సన్న కారపూస. ఏ మనం ఆయిల్ కానీ డాల్డా కానీ ఏం వేయకుండా ఈ విధంగా మీకు చూపించాను చూసారు, ఈ విధంగా చేయండి ఒక్కసారి, చాలా బాగా వస్తుందండి గుల్ల గుల్ల కింద. మళ్ళీ చెప్తున్నా, మీరు పిండి సరిగ్గా కలుపుకోకపోయినా ఆయిల్ సరైన హీట్ లేనప్పుడు మీరు చేసినా కానీ ఐటమ్ అనేది బాగా రాదు. సో నేను రెండు సమానంగా పెట్టుకుని ఏ విధంగా చేయాలనేది మీకు వీడియోలో ఇప్పుడు చెప్పినట్టుగా చేయండి, చాలా బాగా వస్తుంది ఐటమ్ అనేది. మనం ఏమి కలపకుండా వాడాము ఏ విధంగా అనేది మీరు చూశారు. సో ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు రెసిపీస్ కోసం ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కారపూస మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను చెప్పిన టిప్స్ ఎక్కడ మర్చిపోకుండా ఈ విధంగా చేయండి.
చూసారు కదండి ఏ విధంగా చేశాను అనేది, మీరు కూడా ఖచ్చితంగా ఆ విధంగా చేయండి, చాలా బాగా వస్తుంది. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అమ్మ సుగ్ర ఫుడ్ ఛానల్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఓకే, బాయ్ అండి, టేక్ కేర్.